హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చిక్కుడుకాయ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా పావు కేజీ వరకు చిక్కుడుకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేడయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని తిరిగి మూత పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే చిక్కుడుకాయలు మొత్తం బాగా మగ్గిపోతాయి. మరొక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చిక్కుడుకాయలు మొత్తం బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోలు పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటో మొత్తం మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ చిక్కుడుకాయలు పట్టేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో one tea glass water add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ మొత్తం బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా టమాటో చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేస్తే తప్పకుండా ట్రై చేసి చూపిస్తాను. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.